హాయ్ ఫ్రెండ్స్, దేశంలోనే అతి చిన్న ఆవుల గురించి ఈరోజు తెలుసుకుందాము. పుంగనూరు ఆవుల గురించి తెలుసుకుందాం. మనం ఈరోజు రాజు డైరీ ఫామ్లో రామవరం, రాజమండ్రి, జగ్గంపేట దగ్గరలో రామవరంలో గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ అతి చిన్నమైన ఆవులు అని చెప్పొచ్చు, పుంగనూరు ఆవులు. ఇది కేవలం వన్ ఫీట్ ఉంది. జత వచ్చేసి వీళ్ళు మూడు లక్షలు చెప్పడం జరుగుతుంది. అదే ఫీట్ నారా మనకు ఆవులు వచ్చేసి ఇది పుంగనూరు ఆవులు. ఇవి వచ్చేసి మీకు రెండు లక్షల పైన జత అయితే చెప్పడం జరుగుతుంది. ఒక ఫీమేల్ ఒక మేల్ వచ్చేసి రెండు లక్షల పైన ఇవి ఉంటుంది. ఇవి రెండు మేల్ అండ్ ఫీమేల్. ఇవి సంవత్సరం ఉంది, ఇవి రెండు సంవత్సరం నారా ఉన్నాయి. వీటి పాలు చాలా శ్రేష్టమైనవి. ఇంకొకటి అపార్ట్మెంట్లలో, ఫామ్ హౌస్లలో, ఇంకా మీకు చాలా వరకు తోటలలో ఇలాంటి ఆవులు పెంచుకోవచ్చు. చాలా తక్కువ మెయింటెనెన్స్ ఉంటుంది. కార్లలో కానీ ఎక్కడికైనా వీటికి తీసుకొని వెళ్ళొచ్చు. చూడొచ్చు ఎంత బుజ్జి బుజ్జిగా ఉన్నాయి. వన్ ఫీటే ఇవైతే ఉంటాయి. వన్ ఫీట్ ఇది దీని ఇది కొంచెం చిన్నగా ఉంది, దానికన్నా కొంచెం ఇది పెద్దగా ఉంది, దానికన్నా కొంచెం హైట్ ఇది ఉంది, దానికన్నా ఇంకా కొంచెం పెద్దది అది ఉంది. ఇవన్నీ ఫీటు ఫీటున్నర ఆవులే ఉన్నాయి. ఈ పుంగనూరు ఆవులకు ఎందుకు ఇంత డిమాండ్ ఉందంటే ఇవి అంతరించిపోతున్నాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక దేశంలో ఎక్కడున్నా ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ చేస్తామని చెప్తున్నారు. చాలామంది నార్త్ వాళ్ళు కూడా ఈ ఆవులను తీసుకోవడం జరుగుతుంది. ఎక్కువ మంది రైతులు అడుగుతుంటారు, పెద్ద పెద్ద వాళ్ళు కూడా అడుగుతారు, అపార్ట్మెంట్లో పెంచే వాళ్ళు, బిల్డర్స్, ఈ పుంగనూరు ఆవులు ఎక్కడ దొరుకుతాయని. ఇవి కేవలం ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతాయి. ఇలాంటి బ్రీడ్, మంచి బ్రీడ్ ఆవులు కావాల్సిన వాళ్ళు అయితే స్క్రీన్ నెంబర్కి కాంటాక్ట్ చేసి తీసుకోవచ్చు. ఈ ఈ ఈ ఆవు పాలు అయితే మనకు ఆయుర్వేదిక్లలో చిన్నపిల్లలకు తాపియడము అన్ని ఆవుల కన్నా శ్రేష్టమైనవి ఏమైనా ఉన్నాయంటే ఇవి చెప్పొచ్చు. ఇది ఆవులు ఎలా అనిపించినో కమెంట్ చేయండి. మన పేజ్కి, ఇన్స్టాగ్రామ్ పేజ్కి కానీ లేకుంటే యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఆవుల వీడియోలు, దేశ ఆవుల బ్రీడ్ని కాపాడడానికి మన ప్ర ప్రధానమంత్రి గారు కూడా ఇలాంటి బ్రీడ్ని కాపాడ కాపాడ ఇలాంటి బ్రీడ్ని కాపాడాలని, ఇలాంటి జాతి అంతరించిపోతుందని మన ప్రధానమంత్రి గారు పుంగనూరు మిషన్ అని కూడా ఈ స్కీమ్ అనేది తేవడం జరిగింది. చాలామంది ఇలాంటి ఆవులు పెంచుకుంటున్నారు. Thank you.